Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, లలిత శ్రీపతి గారు రాసిన గీతా మాధుర్యం కథ మొదటి రెండు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మూడో భాగం వినే ముందు తప్పకుండా ముందు రెండు భాగాలు వినండి. ముందు రెండు భాగాల్లో జరిగిన కథ ఏంటంటే, గోపాల్ గీతల కూతురు మాధురి భర్త రాజు ఆఫీస్ పని మీద అమెరికా వెళ్ళాడని సాయానికి తల్లిని పిలుస్తుంది. పక్కన అత్తగారు ఆడబడుచు ఉన్నా తననెందుకు పిలిచింది అర్థం కాక వెళ్ళిన గీతకి ఏమాత్రం శుభ్రం లేని మాధురి ఇల్లు చూసి విసుగొస్తుంది. అత్తగారు ఆడబడుచు మీద నేరాలు చెప్తుంది మాధురి. మాధురిని కోప్పడుతుంది గీత. ఈలోగా మాధురి కొడుకైన ఆదికి యాక్సిడెంట్ అయిందని ఫోన్ వస్తుంది. ఇక మూడో భాగంలో ఏం జరిగిందో విందాం రండి. అయ్యో ఏమైందే, యాక్సిడెంట్ ఏమిటి? ఆది వస్తున్న స్కూల్ వ్యాన్కి యాక్సిడెంట్ అయిందట, పిల్లల్ని ఆసుపత్రికి తీసుకెళ్లారట. నాకేమిటో ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా. ఏడుస్తున్న కూతుర్ని అయోమయంగా చూసింది గీత. సంతోష్ ఒక్కసారి గట్టిగా అరిచి బయటకు పరిగెత్తి సంతోష్ అని మళ్ళీ గట్టిగా అరిచింది. ఆ అరుపుకి పైనున్న సంతోష్, కిందున్న శాంతి బయటికి వచ్చారు. ఆంటీ ఏమైంది? పైనుంచే అరిచాడు సంతోష్. సంతోష్, ఆది వ్యాన్కి యాక్సిడెంట్ అయిందట, మాధురి ఏడుస్తుంది, ముందు నువ్వు దాన్ని తీసుకుని ఆసుపత్రికి వెళ్ళు బాబు. గీత మాట వింటూనే సంతోష్, ఆంటీ నేను వస్తున్నాను, మాధురిని బయటికి రమ్మనండి అంటూ లోపలికి వెళ్ళాడు. శాంతి కూడా గబగబా యువతలకి వచ్చి మాధురి దగ్గరికి వెళ్ళింది. ఊరుకో మధు, ఆదికి ఏం కాదు, నువ్వు కంగారు పడకు, నేను చెప్తున్నా కదా వాడికి ఏమీ కాదు ఓదార్చింది. అత్తయ్య అని శాంతిని పట్టుకొని, ఆది వాడికి ఏమీ కాకూడదు, మీరు మృత్యుంజయ మంత్రం చదవండి ఆవిడ చేతులు పట్టుకొని అడిగింది. చూడు నువ్వు సంతోష్తో వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు అంటూ, సంతోష్ అపర్ణకు ఫోన్ చేసి ఆసుపత్రికి రమ్మన్నావా అని శాంతి అడిగితే, అపర్ణ బయలుదేరింది అత్తయ్య, తను అటొస్తుంది, మీరు ఆంటీ కంగారు పడకండి అంటూనే కారు తీసి రా మధు అన్నాడు. అప్పటికే డ్రెస్ మార్చుకొని బ్యాగ్ పట్టుకొని ఉన్న మాధురి కారెక్కింది. ఇంట్లోకి వెళ్లిన శాంతి, గీత చెరోవైపు తోచిన దేవుళ్లకు ప్రార్థన చేస్తూ కూర్చున్నారు. ఓ గంట తర్వాత అపర్ణ ఫోన్ చేసింది. ఆది బానే ఉన్నాడని ఇంటికి తీసుకొస్తామని. అమ్మయ్య అనుకున్నారు ఇద్దరు. అదిగో ఇదిగో అని దాదాపు సాయంత్రం 6 గంటలైంది వాళ్ళ ఇంటికి వచ్చేసరికి. అపర్ణ పిల్లలు కూడా ఎదురు చూస్తున్నారు అందరి కోసం. కారు ఆగగానే ఇంటిల్లిపాది పరిగెత్తారు కారు దగ్గరికి. ఆది తోటకూర కాడలా వాడిపోయి ఉన్నాడు. అపర్ణ వాడిని భుజాన వేసుకుంది. మాధురి కూడా మొహం అంతా వాడిపోయి నీరసంగా ఉంది. అపర్ణ ఆదిని తీసుకొని మాధురి ఇంట్లోకి వచ్చి వాడిని బెడ్రూమ్లో పడుకోబెట్టింది. గీత ముందు టీ పొయ్యి మీద పెట్టి అంతకు ముందే చేసి పెట్టి ఉంచిన పునుగులు ప్లేట్లోకి పెట్టి అందరికీ అందించింది. అందరూ ఆకలి మీద ఉన్నారేమో మాట్లాడకుండా తిని టీ తాగారు. ఆదికి ఒక్క పాలు, అది కూడా సగం గ్లాస్ ఇమ్మంటే ఇచ్చి వచ్చి కూర్చుంది గీత.
ఏమైందట సంతోష్ అన్న గీతకి, పిల్లల్ని తీసుకొస్తున్న వ్యాన్కి ఎదురుగా వస్తున్న బస్సు బ్రేక్ ఫెయిల్ అయ్యి వేగంగా వస్తుంటే దానిని తప్పించడానికి వ్యాన్ డ్రైవర్ గోడను గుద్దాడు. స్పీడ్ తక్కువగా ఉండటంతో ఎవరికీ పెద్ద దెబ్బలు తగలలేదు. కానీ ఆది ముందు సీట్లో ఉండటంతో కింద పడి తల వెనుక దెబ్బ తగిలి రక్తం వచ్చింది. డ్రైవర్కి చేయి విరిగింది. అతను అలా చెయ్యకపోయి ఉంటే పిల్లల ప్రాణాలు దక్కేవి కావు. అందుకే అక్కడికి వచ్చిన తల్లిదండ్రులు ఆ డ్రైవర్ వైద్యం ఖర్చు భరిస్తామని చెప్పారు. సంతోష్ చెప్తుంటే అందరూ అమ్మో ఎంత గండం గడిచింది అన్నట్లు విన్నారు. వీళ్ళిలా మాట్లాడుతుంటే ఎప్పుడు వెళ్ళిందో అపర్ణ వంట కూడా చేసింది. గీత అప్పుడు గమనించింది, మాధురి బొమ్మలా కూర్చుంది, ఒక్క మాట కూడా మాట్లాడకుండా. ఏమిటి ఉలుకు పలుకు లేకుండా కూర్చున్నావు అంటూ కదుపుతుంటే, మేం వెళ్లేసరికి ఆది మొహం అంతా రక్తంతో భయమేసేటట్లు ఉన్నాడు. తనకి షాక్గా ఉంది. భోజనం చేశాక ఒక నిద్ర మాత్ర వేస్తే మంచిదని డాక్టర్ చెప్పారు. కానీ రాత్రంతా ఆదిని గమనించాలి. వాంతులు అవడం కానీ తలనొప్పి వచ్చినా కొంచెం ఫిట్స్లో వచ్చినా వెంటనే తీసుకురమ్మన్నారు. ఇప్పటికేమీ సమస్య లేదు, కానీ ఒక్కోసారి అలా అవ్వచ్చు, అందుకే రాత్రి మేల్కొని చూడాలి అన్నాడు సంతోష్. కొంచెం కొంచెంగా పాలు కానీ నీళ్లు కానీ పట్టచ్చు, అన్నం వద్దు అని చెప్పారు డాక్టర్. నేను చూస్తాను, కంగారు లేదు అంది అపర్ణ. వద్దమ్మా, నువ్వు పగలంతా ఆసుపత్రిలో అలసిపోయావు, నేను చూస్తాలే అంది గీత. అవునమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో, నేను అత్తకి తోడుంటాలే అంది శాంతి. అవును, మేమిద్దరం చూస్తాం, మీరు రెస్ట్ తీసుకోండి. అందరూ తిన్నాక అపర్ణ వాళ్ళు ఇంటికి వెళ్లారు. మాధురి ఆది పక్కనే పడుకుంటాను అంది. వియ్యపురాళ్ళిద్దరూ కాసేపు టీవీ, తర్వాత కబుర్లు చెప్పుకుంటూ ప్రతి అరగంటకి ఆదిని చూస్తున్నారు. అలసట ప్రభావమో మందుల వలనో ఆది చక్కగా నిద్రపోయాడు. మాధురి మాత్రం కలత నిద్రే. గీతా శాంతి ఇద్దరు చెప్తూనే ఉన్నారు కళ్ళు మూసుకొని పడుకో అని. తెల్లవారుజామున మాత్రం వీళ్ళకి నిద్ర ఆపుకోవడం అవలేదు. చెరో సోఫాలో పడుకుండిపోయారు. నానమ్మ, అమ్మమ్మ నిద్రలేవండి అంటూ ఆది వచ్చి లేపితే ఉలిక్కిపడి ఇద్దరు ఒకేసారి ఎలా ఉన్నావు నాన్నా అని అడిగారు. నేను ఫైన్, మమ్మీ కాఫీ చేస్తుంది లేవండి అన్నాడు. మాధురి లేచి పాలు కాచి కాఫీకి తయారు చేస్తుంది. వీళ్ళు కాఫీ తాగుతూ ఉంటే సంతోష్ వచ్చాడు. మనం ఆదిని తీసుకుని వెళ్ళాలి, నువ్వు తయారేనా అని మాధురిని అడిగితే నేను రెడీ అన్నయ్యా, ఆది కూడా పాలు తాగాడు. అపర్ణ కూడా ఆ రోజు సెలవు పెట్టింది. పిల్లలు స్కూల్కి వెళ్లారు. వంట కూడా తనే చేసింది. మాధురి సంతోష్ ఆదిని తీసుకుని వచ్చారు. చక్కగా ఉన్నాడు ఆది, ఏం సమస్య లేదు. కొంచెం భయపడ్డాడు. 2 రోజులు ఇంట్లో ఉంచి స్కూల్కి కూడా పంపమన్నారు. వెలుగుతున్న మొహంతో చెప్పింది మాధురి. అన్నయ్య వదిన, మీకు నేనెంత ధన్యవాదాలు చెప్పినా తక్కువే, చాలా thanks అన్న మాధురితో, మనలో మనకు thanks ఏమిటి మాధురి, ఆది ఎవరు, నా తమ్ముడు కొడుకు. రేపు శాన్వికి సంజుకి ఏదన్నా అవసరం అయితే నువ్వు చేయవా అంది అపర్ణ.
చేస్తాను వదినా, కానీ దేవుడి దయ వల్ల ఇలాంటి అవసరాలొద్దు. నాకు అసలు మైండ్ అంతా బ్లాంక్ అయింది నిన్న. అంతా అన్నయ్యే చూసుకున్నారు. నా అదృష్టం ఆ టైంలో ఆయన ఇంట్లో ఉండడం. మనస్ఫూర్తిగా అన్న మాధురిని చూసి నవ్వి, ఇంక భోజనాలు చేద్దాం, థ్యాంక్స్తో కడుపు నిండదు అన్న సంతోష్, రాజీవ్కి చెప్పావా అని అడిగాడు. పొద్దున్న చెప్పాను, ఆది మాట్లాడాక తను కూడా ధైర్యంగా ఉన్నాడు, వచ్చే వారం వస్తాడు అంది. ఆది మామూలుగా అయ్యి స్కూల్కి వెళ్తున్నాడు. ఈ వారం అంతా ఇంటి నుంచి వర్క్ తీసుకుంది మాధురి. వచ్చే వారం రాజీవ్ వచ్చాక గీతను వెళ్ళమంది. గోపాల్ కూడా 1-2 రోజుల్లో వచ్చి గీతతో కలిసి తిరిగి వెళ్తానన్నాడు. ఆ రోజు ఆది స్కూల్కి వెళ్ళాక మాధురి తల్లి దగ్గరకు వచ్చి కూర్చుంది. ఏదో చెప్పడానికి సంకోచిస్తున్న మాధురి భుజం మీద చేయి వేసి, చెప్పు మధు అంది గీత. తల్లి వంక చూసి, సారీ అమ్మా, నేను దారి తప్పాను. నువ్వు సరిచేసే సమయానికి సరిగ్గా దేవుడు కూడా నా కుటుంబం విలువ చెప్పాడు. మొన్న వదిన అన్నయ్య లేకపోతే నేను ఒక్కదాన్ని ఏం చేసేదాన్నో నాకే తెలీదు. ఇంట్లో నువ్వు మా అత్తగారు రాత్రంతా వాణ్ణి చూసుకున్నారు. అలానే నేను నా కుటుంబాన్ని చూసుకోవాలి. అందులో నేను, రాజీవ్, ఆది మాత్రమే కాదు, మా అత్తగారు, వదిన కుటుంబం, మీరు అంతా ఉండాలి. ఒక రకంగా నువ్వు నా చేత ఏ పని చేయించలేదు. కాదు కాదు, నాన్న నన్ను ఏ పని చేయనిచ్చేవారు కాదు. అందుకే వంట, ఇంటి పని అంటే అలుసు నాకు. కానీ ఇప్పుడు ఎలా నేర్చుకోవాలి తెలియటం లేదు, బాధగా అంది మాధురి. కూతురు చెయ్యి చేతిలోకి తీసుకుని అడిగింది, నీకు ఆఫీస్లో చాలా పనుంది, కానీ మీ దగ్గర ఆ పని తెలిసిన వాళ్ళు లేరు, ఏం చేస్తావు? అవుట్సోర్సింగ్, అది చేయగల వేరే కంపెనీకి ఇస్తాం అంది మాధురి. అదే నువ్వు చెయ్యి. నిన్నేమన్నావు? నాకు రాజీవ్కి బోలెడు జీతం అన్నావు కదా. అన్నీ చేసే అమ్మాయిని పెట్టుకో, జీతం ఎక్కువ ఇవ్వు, అన్ని పనులు చేయించుకో, నెమ్మదిగా కొన్ని వంటలు నేర్చుకొని సెలవు రోజు చెయ్యి అని గీత చెప్తే, కరెక్ట్, అలానే చేస్తాను గీత, నీ బోధకి ధన్యవాదాలు అంది తల వంచుతూ మాధురి. నవ్వుతూ కూతురి తల మీద మొట్టికాయ వేసింది గీత. వారం తర్వాత రాజీవ్ వచ్చాక అందరినీ భోజనానికి పిలిచింది మాధురి. పిలిచి భోజనం పెడతానంటే వద్దంటామా అంటూ వచ్చారు అపర్ణ వాళ్ళు. అత్త నాకు ఐస్ క్రీమ్ అడిగాడు సంజయ్. నాకు నూడిల్స్ అంది శాన్వి. నాకు రెండు అన్నాడు ఆది. ముందు అన్నం, తర్వాత ఐస్ క్రీమ్, సాయంత్రం నూడిల్స్, ఓకే అని మాధురి అంటే ఓకే అని అరిచారు పిల్లలు. పనమ్మాయి సాయంతో కొన్ని వంటలు మాధురి చేస్తే శాంతి, గీత, అపర్ణ ఒక్కో ఐటెం చేశారు. అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ తిని తర్వాత మాధురి, అపర్ణ సర్దుతూ ఉంటే గోపాల్, సంతోష్, రాజు కబుర్లు చెప్తుంటే పిల్లలు అటు ఇటు పరిగెడుతూ ఆడుతుంటే పెళ్ళిల్లులా అనిపించింది. Thanks గీత, మా మాధుర్యాన్ని మాకిచ్చినందుకు అంది శాంతి సంతోషంగా. అవును, అదే నా మనసుకు శాంతి నవ్వింది గీత.
గీతకి తెలుసు, ఆ రోజు మాధురిని కోప్పడుతున్నప్పుడు శాంతి లోపలికి రాబోయి ఆగింది, తను అన్నవి కొంత విన్నది అని. ఇదండి గీతా మాధుర్యం కథ. ఈ కథ మన telugu kathalu.comలో 3 భాగాలుగా ప్రచురితమైంది. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.